Hello friends, welcome back to our channel Kavitha Kovilampati. ఇదిగోండి, షాపింగ్ చేసిన వీడియో అయితే చూశారు కదా. దాని తర్వాత అయితే ఊరు వెళ్ళి వెళ్ళిపోయామన్నమాట. ఊరు దగ్గర పెయింటింగ్ వేసుకోవాలనేసి తొందరగా ట్వంటీ ఎయిత్కే మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా మా ఆయన అయితే అక్కడ సున్నమంతా గీగుతున్నాడు అనమాట. ఇదిగోండి మా పిల్లలు చెరో ఫోన్ ఇస్తే తప్ప సైలెంట్గా ఉండరు. మా పాప అయినా కూడా సైలెంట్గా ఉండట్లేదు. ఈ మామిడికాయ పచ్చడేమో మాకు విజయవాడ నుంచి మా మామయ్యకి పంపించారు చుట్టాలు. మా పాప చూడండి దేవుడి దగ్గర ఉన్న బల్బ్ తీసి ఆడుతుంది. ఇదే మా దేవుడి మూలం, అంటే పూజ చేసుకునే ఇదన్నమాట మాకు అదే. ఈ ముగ్గులన్నీ మా పెళ్ళప్పుడు వేసినాయండి, కొంచెం కొంచెం పోతూనే ఉన్నాయి. పూర్తిగా పోతే మళ్ళీ వేసుకుందామని చూస్తున్నాము. పెట్టేశానండి బల్బ్ అయితే. ఇదైతే మేము ట్రాన్స్పోర్ట్కి వేసామండి. మా లగేజ్ అంతా తీసుకెళ్ళడానికి ఇబ్బంది అనేసి మేము బైక్ మీద వెళ్ళాము. తీసుకెళ్ళడానికి లగేజ్తో అవ్వదనేసి మేమైతే ట్రాన్స్పోర్ట్లో వేసుకున్నాము. అదైతే వచ్చిందనమాట. ట్వంటీ ఎయిత్కి వేసాము మేము, ట్వంటీ ట్వంటీ సెవెంత్కి వేసాము. అదైతే థర్టీకి వచ్చిందనమాట. వాళ్ళకైతే పిన్ కోడ్ అయితే చెప్పేసి మేమైతే ఆటోలో వేసేసుకున్నాము. అంటే మా మరిది మా వారు ఆటోలో అయితే ఎక్కిచ్చేసారు. ఇక్కడ చూడండి ఆటోలో ఇంకా చేపలు మ్యాట్స్ ఉన్నాయన్నమాట. అవైతే మర్చిపోయాము. ఆయన మర్చిపోయాడు, మేము మర్చిపోయాము. అయితే మెయిన్ పాయింట్ ఏంటంటే మా ఆయనకు తెలిసిన అతనే ఆయన. అలా ఎలాగోలా పట్టుకొని అవైతే సాధించుకున్నాం అనమాట. తర్వాత అయితే మా మా ఇంట్లో ఉన్న సామాన్ అన్నీ తీసి తోమేశాను. ఇది మా సందు అనమాట. అన్నీ తోమేసి ఎండబెట్టేసుకున్నాను. ఇది మా సందు అనమాట. ఇవైతే ఇంక ఇంట్లో ఉన్న సామాన్లు, ఉప్పు పప్పులు, కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను నేను వచ్చేటప్పుడు. అవన్నీ అట్లా మంచం మీద దగ్గరగా ఉంటాయనేసి మంచం మీద పెట్టేసుకున్నాను. ఈయన మా మరిది చూడండి ఎలా ఉన్నారు. మా ఆయన అయితే ఇంకా చెప్పవసరం లేదు. మా మామయ్య ఆయన, ఈ కూర్చున్న ఆయన మా మామయ్య అండి. మా బాబు మా పాప. ఇదిగోండి ఇక్కడైతే పెయింట్లు వేస్తున్నారు మా వారు.
చాలా కష్టపడ్డారండి. ఎవరికన్నా ఇస్తే మనం తట్టుకోలేమనేసి వాళ్ళే కష్టపడి వేసుకున్నారు. మూడు రోజులు అయితే పట్టిందండి మాకు. అదిగోండి మా మరిదోళ్ళ ఇల్లు అయితే అలా కంప్లీట్ అయిపోయింది. గేట్లు కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. డోర్స్కి గేట్స్ మొత్తం వాల్స్ మొత్తం అయిపోయినాయి. ఇది మాదేమో గేట్లు అయింది అంతే, ఇంకా లోపలంతా వెయ్యాలి. ఇది మా సంద అనమాట. నేను అక్కడ అంట్లు కడుగుతుంటే మా వారు చూపిస్తున్నారు. ఆ పాప ఒక్కటే తిరుగుతుందండి అసలుకి, తిండి లేదు తిప్పలేదు, అస్సలు తినడమే మానేసింది అక్కడికి వెళ్ళిన తర్వాత. మా బాబు అయితే ఇంక పడుకోవడానికి ఖాళీ లేక వెళ్ళి అక్కడ పడుకున్నాడు. అన్నీ ఎక్కడక్కడే ఉన్నాయండి, ఏమనుకోవద్దు. పెయింట్లు వేస్తున్నారు కదా, చిరాకు చిరాకుగా ఉంది. అదిగోండి పైన అంతా సర్దేసుకున్నాను అనమాట తోమేసి. ఇంకెక్కడొక్కడ ఉంటే చిరాకు ఉండిద్ది అనేసి అక్కడ పెయింట్ ఆరిపోయింది, అందుకని పైన అంతా సర్దేసుకున్నాను. ఇవన్నీ మా బట్టలు. ఇక్కడంతా అయిపోయింది అనమాట. గడపలకి ముగ్గులు అవి అయితే నేనే పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ చూపిస్తాను మీకు. పెయింటింగ్ అయితే నీట్గా వచ్చిందా లేదా అనేసి అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే మేమే వేసుకున్నాం కాబట్టి. ఇదిగోండి మా మరిది అయితే బయట ఇంకొకటి వేద్దామనేసి ఇంకొకటి ట్రై చేస్తున్నారనమాట. మంచి లుక్ వచ్చిందండి. మేమైతే ఫస్ట్ బయట కూడా గ్రీనే వేసాము, కానీ తర్వాత ఆలోచిస్తే వేరే కలర్ వేస్తే బాగుంటుంది అనేసి క్రీమ్ కలర్ అయితే తెచ్చి వేసుకున్నాం అనమాట.
కాలుతో దోశ
ఇదిగోండి దేవుడి దగ్గర అంతా yellow colour red white paint అయితే నేనే వేసేసుకున్నాను. ఎలా వేసాను ఏంటనేది అయితే కామెంట్ చేయండి. ఇవైతే గడప ముగ్గులు అనమాట. గడపలకైతే ఇలా వేసుకున్నా. ఎలా ఉన్నాయైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఏదో నాకు వచ్చినట్టు నేను వేసుకున్నా, అదొకటి.
లైట్ లైట్ మీద పెట్టినావు ముగ్గు
అక్కడ క్లియర్గా చూపించలేదు, కట్ అయిపోయింది ఆ ముక్క, ఏమనుకోవద్దు. ఇక్కడైతే మా పాప అండి మొత్తం పెయింట్ అంతా పూసేసుకుంది, నెత్తికి కాళ్ళు చేతులు అంతా రుద్దేసుకుంది. ఆపినా ఆగలేదనమాట. ఇంక మా వారైతే అదేదో ఆయిల్ ఉండిద్ది కదా, ఆయిల్ పెట్టి క్లీన్ చేస్తున్నారనమాట పాపకి. ఆ పక్కన కూర్చుంది మా మావయ్య అండి.
దోశ.
ఇది మార్నింగ్ మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. పాప అప్పుడే లేచింది. ఇంకా నైట్ అవ్వదులే అనేసి పొద్దున్నే అయితే క్లీన్ చేస్తున్నారు. ఆ రోజు అయితే వర్షం అండి, ఫుల్ వర్షము సాయంత్రము.
వర్షం అండి ఫుల్గా. ఈ ఫైవ్ డేస్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు అసలుకి.
ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ మా చుట్టాలందరూ వచ్చారు. ఇంకా కొంతమంది ఇక్కడ షూట్ చేశారులేండి. బాయ్.